మన ప్రియతమైన నాయకురాలు, భారతీయ జనతా పార్టీ తెలంగాణ మహిళా అధ్యక్షురాలు, మా అందరికీ ఇష్టమైన మా అక్కగారు కూడా మాకు యదృచ్ఛికంగా ఈ రోజు వారణాసి కలవడము చాలా సంతోషం. అందులో ఇంకో శుభవార్త ఏంటంటే, ఈ రోజు మనము స్మాష్ చేసే ఎవరిని ఢిల్లీలో కేజ్రీవాల్ ని చీపురు కట్టను స్మాష్ చేశాము. మన గవర్నమెంట్ వచ్చింది, అది అఖండ విజయం సాధించింది. దాని గురించి మా అక్కగారు తన సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నాం.
ఢిల్లీలో కేజ్రీవాల్ మూడోసారి పట్టం కడతానని చెప్పేసి బాగా ఎగిరిగంతులేస్తున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఈడ్చి తంతే పోయి ఎక్కడో మూలకు పడిపోయిండు కేజ్రీవాల్. ఇవాళ అవినీతి అవినీతి అని చెప్పేసి పాట పాడిన కేజ్రీవాలే అవినీతి పరుడైనాడు. ప్రపంచమంతా కూడా ఆయనని ఒక స్టాంప్ వేసేసి ఎన్నో రకాల కుంభకోణంలో కుమ్మక్కైపోయాడు కేజ్రీవాల్. ఇలాంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీకి ఢిల్లీ ప్రజలందరూ కూడా పట్టం కట్టి ఇవాళ అధికారంలోకి రాబోతున్నది. భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో పీఠం ఎక్కనున్నది. ఇది ఘన విజయము, ఇది అందరి విజయము. ఢిల్లీ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! మహాదేవ్! మహాదేవ్!
హర పార్వతీ పతే!
చూడండి ఎంత.